హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో పెసరట్టు నా స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ముందైతే ఒక కప్పు పెసలు, అలాగే కొద్దిగా మెంతులు తీసుకొని వీటిని మూడు నాలుగు సార్లు నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా మెంతులు వేయడం వల్ల పెసరట్టుకి మంచి కలర్ వస్తుందండి. ఇలా పెసలు నానబెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న పెసల క్వాంటిటీకి ఒక కప్పు పెసలకి ఒక గుప్పెడు రైస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని కూడా ఒక రెండు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మినిమం ఇలా నానబెట్టుకున్న పెసలు అలాగే బియ్యంని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని నార్మల్గా మనం దోశ పిండి ఎలాగైతే రుబ్బుకుంటామో అలాగే మిక్సీ పట్టుకోవాలి.
సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలండి.
జనరల్గా పెసరట్టు అంటే ఈ పిండి రుబ్బేటప్పుడు పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర ఇలా అన్నీ వేస్తారు కదా. నాకైతే అలా వేసుకుంటే గారెలు తిన్న టేస్ట్ అనిపిస్తుంది. సో నేను అవేమీ వేయకుండా నార్మల్గా దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలాగే రుబ్బుకుంటాను. ఇలా రుబ్బుకున్న ఈ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ పిండిని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ పిండి ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. Next day morning breakfast ready చేసుకోవడానికి వన్ అవర్ ముందుగా ఈ పిండిని ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకోవాలి. ఈ పిండి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం దోశలు ఎలాగైతే వేసుకుంటామో అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత పిండిని దోశ వేసుకొని ఈ దోశ పైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి పెసరట్టు రెడీ అయిపోతుంది. ఈ పెసరట్టుని పెసలతోని లేదంటే పొట్టు పెసరపప్పుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే చాయ పెసరపప్పుతో చేసుకుంటే ఇంత టేస్ట్ అయితే రాదండి. చూసారు కదా, నార్మల్గా పెసరట్టు రెడీ అయిపోయింది. ఈ పెసరట్టుని మనం ఇంకొంచెం టేస్టీగా, ఇంకొంచెం హెల్తీగా, అలాగే ఇంకొంచెం కలర్ఫుల్గా చేసుకుందాము.
పెనం మీద కొంచెం పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకొని దోశ మీద కొంచెం నెయ్యి వేసుకొని అలాగే క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి తరుగు అలాగే అల్లం తరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దోశని ఒకవైపు మంచి కలర్ వచ్చే వరకు కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా పెసరట్టు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పెసరట్టుకి కాంబినేషన్గా టొమాటో కొత్తిమీర చట్నీ, లేదంటే అల్లం చట్నీ, లేదంటే పల్లీ చట్నీతో తింటే ఆహా అనాల్సిందే. ఈ వీడియో చూసారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.